Hi friends, welcome to me Tirupathi అమ్మాయి కల్పన సురేష్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఎక్కడికి వెళ్తున్నాము? ముందు ఇది మా ఊరి జాతర part three అండి. ఇంక రెండు వీడియోలు కానీ చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఇది వచ్చి ఆదివారము సాయంకాలము అంకమ్మ కాడికి పొంగల్ ఎత్తుకెళ్తామండి. ఈవినింగ్ ఎత్తుకెళ్తారు. రెండు పొంగళ్ళు పెట్టేవాళ్ళు రెండు పెడతారండి. gurrappa కాడ ఒకటి, అంకమ్మ కాడ ఒకటి. ఇంకా నేను ఒక్కదానే కాబట్టి అంకమ్మ కాడ పొంగల్ పెడతాను, అక్కడ టెంకాయ కొట్టుకొని వచ్చుకుంటాను. ఇంకా దేవుళ్ళని ఎత్తుకొని పోతున్నారు కదా, ఇంకా అక్కడ గావు ఇచ్చేంత వరకు వాళ్ళని కదలనీరు. అక్కడ దేవుళ్ళు వచ్చారు కదా, వాళ్ళల్లో ఒక ఆమె మట్టికి గావు తీసుకున్న తర్వాతే కదులుతుంది. కోడి ఉంది కదా, నోరుతోనే కొరికి వేసేస్తారండి దిష్టి తీసి. తర్వాతనే దేవుణ్ణి కదలనిస్తారు. కరెక్ట్గా ఆ చెట్టు the road అండి అది, అంటే అంకమ్మ రోడ్డు. అక్కడికి వచ్చినాక నిలదీయేస్తారు ఈ విధంగా. ఇంక ఇక్కడ మా ఊరు వాళ్ళందరూ వచ్చారు చూడండి, పొంగళ్ళు ఎత్తుకొని. కట్ట మీద వాళ్ళు, మా ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఇంకా ఇదో చూడండి తీసి వేసేస్తుంది నోటితోనే. మా అత్త అండి అక్కడ తీసేది, దిష్టి తీసి వేసేస్తారు. ఇంకా ఆ విధంగా తీసినాకే మళ్ళీ పంపిస్తారండి. ఇంకా అక్కడి నుంచి ఆ దేవుళ్ళని ఎత్తుకొని అంకమ్మ కాడికి అయితే వెళ్తారు. ముందు వీడియో చూడండి, క్లారిటీగా అన్నీ అర్థమవుతాయి. చాలా బాగుంటుందండి. నేను పోయిన సంవత్సరం పోలేదు కాబట్టి ఇంకా అందుకే పెట్టలేదు. ఈ సంవత్సరం వెళ్ళాను కాబట్టి అన్ని వీడియోలు తీసానండి. జలుబు చేసింది ఏమనుకోదని. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ దేవుళ్ళు, రకరకాల దేవుళ్ళు అందరూ వస్తారు. ఇంకా అందుకని వాళ్ళు ఆ విధంగా ఆడుతూ ఉంటారు. తప్పుగా భావించద్దండి. ప్రతి ఊర్లో ఈ విధంగా జరుగుతుంది విలేజ్లలో. మీ మీ విలేజ్లో ఎలా జరుగుతుందో కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఇంకైతే కదిలేసాము. ఇంక ఇది ఇక్కడే దగ్గరలోనే సందులోనే ఇంక వెళ్తూ ఉన్నాము. వెళ్ళి ఇంకా అక్కడ మనం పొయ్యిలు ఎత్తుక్కొని పొయ్యి ముట్టియాలండి. రాళ్ళు ఎత్తుక్కోవాలి. రాళ్ళు చాలా దూరంగా దొరికినాయి. మా మరిది కూతురు తెచ్చిపెట్టింది రాళ్ళు పెట్టి. ఇదిగోండి అందరూ చూసారా ఏ విధంగా పొయ్యి మంటేసి పొంగళ్ళు పెడుతున్నారో. చాలా బాగుంటుంది కదా. అందరం ఒకేసారి కలుస్తాము. బై ఆడబిడ్డలు అందరూ ఊర్లోకి వస్తారు, అత్తలు అందరూ, చాలా బాగుంటుంది.
మా అత్త చూడండి యూట్యూబ్లో పెట్టంటే, అంటే అక్కడ అందరూ అత్తలే కదా, అందుకని అత్తలే. ఈమె మా మరిది కూతురు. ఇంకా మా మరిది మా కూతురు వచ్చి మౌనిక, నువ్వు వెళ్ళిపో పెద్దమ్మ, నేను వండేస్తాను, నువ్వు ఎందుకులే ఇంకా ఇక్కడ అనేసి అనింది. అందుకే మళ్ళీ మా ఆడ తోడికోడలు కూడా వచ్చింది. ఇంక వెళ్దాం రాక చేసేస్తుందిలే అనేసి అంటే ఇంకా వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు దేవుడి కాడ ఇప్పుడైతే జనాలు ఎవరు లేరని దేవుణ్ణి ఒకసారి చూసి తీసినాను. అందరికీ పసుపు కుంకుమ గాజులు ఇచ్చేదానికి అక్కడ రెడీ చేస్తూ ఉండారు. ఇదిగోండి గెరిగెత్తుకొని వచ్చిన అబ్బాయి మా మరిదే అండి. హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇదిగోండి ఇక్కడ తోడికోడళ్ళు అత్తలు అందరూ కూర్చో ఉన్నారు. ఇంకా నేను వెళ్ళే ముందు ఇక్కడ పూలు మా చెట్లో మల్లెపూలు కోసేసి వెళ్ళాను. ఇంకా ఆ పూలు అయితే కడతాను, ఇంక ఇంటికి వచ్చేసినాను కదా అనేసి. కొన్ని నేను కోసున్నా, మళ్ళీ మా అత్త కొన్ని కోసి పెట్టునింది. నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టము, అందుకనేసి ఇంట్రెస్ట్గా కడతాను. ఇంకా అక్కడ పూలు కట్టినాను. ఇంత లోపల అక్కడ చెప్పినారు గుర్రప్ప కాడ టెంకాయలు కొడుతున్నారంటే టక్టకాని టెంకాయ ఎత్తుకొని పరిగెత్తా వచ్చినాను. ఇది కుంకా లోపలికి ఇక్కడ ముళ్ళులు ఉంటాయి, చాలా భయం అండి. ఒకసారి ముళ్ళు కూడా గుచ్చుకునేసింది నాకు. ఇంకా అందుకని పరిగెత్తా వచ్చినాము. వచ్చే లోపల టెంకాయ కొడుతున్నారు. ఇంకా నా ప్లేట్ కూడా ఇచ్చేసిన, టెంకాయ తెచ్చిన ప్లేటు. ఇక్కడ ఎక్కువ మంది పెట్టారు పొంగలి, ఒకరో ఇద్దరో పెడతారు. అంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా పిల్లలు, అలాంటి వాళ్ళైతే పెడతారు. ఇంకా మనకి మా అత్త అయితే రాలేదు, ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి అక్కడే పెడతాను. ఇంకా అక్కడ gurrappa కాడ టెంకాయ కొట్టుకొని ఇక్కడికి వచ్చే లోపల చీకటి పడిపోయింది. ఇంక ఇక్కడ వీళ్ళు అంటే అక్కడ కూడా గావిస్తారు, మేకపోతుని గావిస్తారు gurrappa స్వామి కాడ. ఇక్కడ మళ్ళీ అంకమ్మకి తమ్ముడు అవుతారంట gurrappa. ఇంక ఇక్కడ వచ్చి ఇక్కడ కూడా ఇదేలాగా దీపాలు పెట్టి ఇంకా టెంకాయలు కొట్టి ఇంకా అన్నీ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్.
ఇచ్చి అది దేవుని
ఫస్ట్ గావు రావద్దా?
కూర వండుకొని తినాలి ఇప్పుడు.
అది కదా మెయిన్ కావాలా.
యాడక కనిపిస్తుందా? ఇట్లా రాయమా? స్టీల్లే కదా. ఏయినా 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 మేము ఎగురు.
దానికి పసుపు కుంకుమ.
చెట్టు కాడ
ఏ మనీ బొట్టు పెట్టి పూలు పెట్టండి రా.
అక్క టెంకాయలు కొట్టలే ఇంకా. ఏడా ఇప్పుడు ఏడా ఆడ తెచ్చి పెట్టినావా?
ఆడ పెట్టున్నాను ఆ పక్క చెట్టు కాడ. చాలేమ్మా.
ఇంకా నువ్వు.
బాగున్నావా అక్క? ఇంకా ఏమి మాతో కూడా రాకుండా మళ్ళీ లేటుగా వచ్చి.
ఎందుకు అలా అరుస్తున్నారంటే మేకపోతు నరికేటప్పుడు మగపిల్లలు అందరూ అలా అరుస్తారు, ఆడపిల్లలు కూడా అరుస్తారులేండి. ఇంకా ఇక్కడ పొంగల్ పెట్టేసినాకైతే ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంకా టెంకాయలంతా కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రతి దేవుడి కాడ మేకపోతు నరుకుతారు కదా, ఇంకా అవే కాకుండా ఇంకొన్ని నరికేసి ఇంటి పంపకం ఇచ్చిన వాళ్ళకంతా ఒక్కొక్క కేజీ మటన్ అయితే ఇస్తారండి. నైట్ పది అయిపోతుంది. ఇంక మేమైతే ఆటి నుంచి వచ్చి కాసేపు కూర్చొని నేను మా వారు బయలుదేరేసామండి తిరుపతికి. ఇంకా మంగళవారం మళ్ళీ రావాలి, అప్పుడు వీడియో అయితే ఖచ్చితంగా పెడతా, జాతర వీడియో ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.